హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు భక్ష్యాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ భక్ష్యాలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి కలిపే విధానం ఒకటే అయినప్పటికీ ఇందులోకి పూర్ణం మాత్రం డిఫరెంట్ వేస్లో తయారు చేసుకోవచ్చు. అంటే నార్మల్గా శనగపప్పుతోనే కాకుండా క్యారెట్, రవ్వ, పచ్చి కొబ్బరి ఇంకా చాలా డిఫరెంట్ వేస్లో తయారు చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మాత్రం నేను పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా మైదా వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ పిండిని లూజ్గా కలుపుకోవాలి, చపాతీ పిండిలా కాకుండా. మైదాకి బదులుగా గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే మైదా గోధుమ పిండి సమాన క్వాంటిటీలో కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నాను నేను. పిండి చేతులకు అంటుకుంటుంది కదా, కలపడానికి వీలుగా ఉండదన్నమాట. ఇలా ఆయిల్ వేసి కలిపితే ఈజీగా ఉంటుంది కలపడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిండి కలుపుకునే విధానం అనేది ఇలాగే లూజ్గా సాఫ్ట్గా ఉండాలండి. ఈ విధంగా ఉంటేనే భక్ష్యాలు చేసుకోవడానికి ఈజీగా వీలుగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని నూనెలో నానబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ దాకా నూనె వేసి ఒక పది నిమిషాల పాటైనా నానబెట్టుకోండి. ఈ పిండి నానేలోపు పూర్ణం ప్రిపేర్ చేసుకోవాలి. ముప్పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని వీటితో పాటే నేను రెండు యాలకులు వేసుకున్నాను. మెత్తగా కొంచెం కొంచెం నీళ్లు పోసి రుబ్బుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే పాత్ర పెట్టి అరకప్పు దాకా బెల్లం వేసి కొన్ని నీళ్లు పోసి ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక బౌల్లోకి వడకట్టండి. ఇలా వడకట్టడం వల్ల ఇందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అనేది సపరేట్ అవుతాయి. ఆ తర్వాత ఈ పాత్రను ఒకసారి క్లీన్ చేసుకొని ఈ సిరప్ని పోసి, పాకం రావాల్సిన అవసరం లేదు. పోసిన వెంటనే మనం ముందుగానే రుబ్బు పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి ప్రిపేర్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, పాకం మాత్రం అస్సలు రాకూడదు. అప్పుడే ఉండ కడుతున్న సమయంలో ఉండ మాత్రం గట్టిగా అవ్వకూడదు అనమాట. అప్పుడే ఉండ కడుతూ ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి ఆ ఉండ అనేది. పూర్ణం అనేది ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా అయితేనే భక్ష్యాలు చేసుకునేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత ఉండలు చేసి పెట్టుకోండి ఒకేసారి. పూర్ణం అంతా ప్రిపేర్ చేసుకొని ఉండలు కూడా ప్రిపేర్ చేసుకునే లోపు ఈ పిండి అనేది చక్కగా నానుతుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా ఉంటే భక్ష్యాలు పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి, చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. ఇంతే సైజులో చేసుకోవాలని అయితే ఏమీ లేదు, మీకు కావలసిన సైజులో ఈ ఉండలు ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే మీకు అందుబాటులో ఉంటే అరిటాకైనా తీసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ షీట్కి ఆయిల్ అప్లై చేసి మీకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని లైట్గా స్ప్రెడ్ చేయండి ఫస్ట్. ఇప్పుడు పూర్ణం పెట్టి అంచులతో సీల్ చేసేయాలి. ఇలా సీల్ చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టాల్సిన అవసరం లేదు, ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చపాతీలా స్ప్రెడ్ పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చకపోతే మందంగా అయినా స్ప్రెడ్ చేసేసుకోండి. మీ అందరికీ తెలిసిందే, కోల వాడాల్సిన అవసరం కూడా లేదు. మనం నూనెలో నానబెట్టుకున్నాం కాబట్టి, పిండి కూడా లూజ్గా కలుపుకున్నాం కాబట్టి ఈజీగా స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట ఈ భక్ష్యాలు. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి ఈ భక్ష్యాలని కాల్చుకోవాలి. ఆల్రెడీ నూనెలోనే ఈ పిండిని నానబెట్టుకుని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదండి. కానీ ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం వేస్తున్నాను అంతే. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పేసుకోండి. రెండు వైపులా మంచిగా కాలనివ్వండి. మనం ఈ భక్ష్యాలు ప్రిపేర్ చేస్తుంటే కూడా పూరిలా పొంగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పొంగుతున్నాయంటే మనకి ఈ భక్ష్యాలు అనేది సాఫ్ట్గా వస్తాయన్నమాట. నేను నూనెతో ప్రిపేర్ చేస్తున్నాను కదా వీటిని, మీరు కావాలంటే మీకు నచ్చితే నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఈ భక్ష్యాలు చాలా సాఫ్ట్గా అనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఒకటి తిన్నారంటే ఆటోమేటిక్గా ఇంకోటి తినాలనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. వేడివేడిగా తింటే మాత్రం ఇలాగే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మైదాతో ప్రిపేర్ చేసాం కాబట్టి చల్లారితే మాత్రం కొంచెం హార్డ్గా నార సాగినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. వేడివేడిగా తింటే మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చల్లారితే మాత్రం మళ్ళీ వేడి చేసుకొని తినడం బెటర్. అండ్ ఈ భక్ష్యాలు ఒక్కరోజే కాదండి, మూడు నాలుగు రోజులైనా నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా మారదు, చాలా బాగుంటాయి. అండ్ అంతే, ఇక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఈ భక్ష్యాలకి పూర్ణం డిఫరెంట్ వేస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నాను కదా, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను టైం ఉన్నప్పుడు, తప్పకుండా చూడండి. అలాగే ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.